ఫోటో తీసిలే ఏమి తీసిలే సరే ನೋಡಿ.
ఇది సెవెన్ పాయింట్ త్రీ మీటర్స్ డయా ఉంది. ఆ మధ్యలో ఉంటాయి. రేడియస్ ఎక్కువ ఏనుగులు అయితే సరిపోతుంది. Radius seven point three, middle one point two.
చూసి కదా ఎంతమంది ఉన్నారు పక్క.
ఇది బేసిక్గా.
కూర్చో ఇట్లా.
అంటే నేచురల్ వాటర్ రకరకాలు ఉన్నాయి. నేచురల్గా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకు నేచురల్గా లేదు, బేసిక్గా ఉంది కదా.
వస్తుందా?
దానికి దీన్ని కంపేర్ చేస్తే నీకు బందీపూర్ కానీ దుబాయ్లో కానీ అవన్నీ కూడా నేచురల్గా వాళ్ళకి కావేరి నది ఉంది, నీళ్లు పోతూ ఉంటాయి. అది డిఫరెంట్, మంది డిఫరెంట్ లొకేషన్ కదా.
ఎలిఫెంట్ ట్రై చేయడానికి
నాలుగు పెట్టాము.
ఓవరాల్
అక్కడి నుంచి అంటే స్లోగా పెరుగుతా పోతాయి.
కాబట్టి ఇంకా బంధించాను.
అన్నీ పదహైదు దాకా ఉంది కదా, పదహైదు దాకా ఉంది కాబట్టి ఇప్పుడే ఖర్చు పెట్టేది, ఇప్పుడే దానికి కావాల్సింది కొంత.
లేదు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ బడ్జెట్ మాకు రిలీజ్ అవుతానే వస్తాం. ఈ ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా రిలీజ్ అవ్వదు. దీనికి వరకు మేడము ఫీజు
అది రిలీజ్ కాదు, నీ అకౌంట్లో ఉంది, చెక్ రాస్తే అయిపోతుంది కదా. అన్నింటికి వస్తారు.
అంటే దీని లోపల ఓ అవుట్ సైడ్.
ఏనుగులు లోపల ఉంటాయి, విజిటర్స్ వస్తారు కదా చూడడానికి, దానికి పర్టికులర్ టైం ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు అలౌ చేయరు, ఎందుకంటే అవి డిస్టర్బ్ అవుతాయి.
ఓకే,
అందుకని లిమిటెడ్ టైము విజిటర్స్కు అలౌ చేస్తారు.
అలో చేస్తారు.
అలౌ చేసినప్పుడు లోపలికి పోకుండా ఇక్కడి నుంచి దూరం నుంచి చూసేదానికి.
Morning ten to eleven, evening three to five.
Ten to eleven one hour, three to five.
One hour one hour
ఎందుకంటే అవి ఎలిఫెంట్స్ ఇరిటేట్ అయినాయి అనుకో మళ్ళీ తేడా చేస్తాయి.
మళ్ళీ
అందుకని ఆ పర్టికులర్ టైం అయితే ఇబ్బంది లేకుండా ఉంటాయి, వాటికి ఇబ్బంది లేకుండా మనకి
వెళ్ళిపోండి.
ఎవరిని అటాక్ చేయకుండా
ఇబ్బంది లేకుండా. మన పల్లెటూరులో కొట్టం వేస్తే నేను బండలు కొడతాను, పూర్తి బండలు కొడతాను. అంటే వాటర్ స్పీడ్ చేయడానికి రెడీగా ఉంటుంది. స్లోప్ పెట్టాలి.
ఇంకా పిల్లర్ పిల్లర్ పట్టుకో.
బండలు కూడా మీకు ఏ బండలు అంటే ఆ బండలు అట్లా లేకుండా బండలు కరెక్ట్ పైన పైన స్మూత్ ఉండకూడదు, స్మూత్ ఉండకూడదు.
సిజిల్ సిజిల్ సిజిల్
సిజల్ ఆల్రెడీ సిజల్ నీకు నర్సాపూర్ దగ్గర ఒకటి ఉంది, ప్లస్ ముల్బాగల్ దగ్గర ఉంది. అవి స్ట్రైట్గా వస్తాయి. మన దగ్గర ఏమవుతాయంటే ఆ కొట్టి లేపేటప్పుడే లోపల అన్లెవల్స్ వస్తాయి. అన్లెవల్స్ వచ్చినప్పుడు పరిచినాం అనుకో, దానిపైన అవి పోసిన గంజలమో లేదంటే నీళ్ళు ఎంత క్లీన్ చేసినా అట్టే నిలబడతాయి. హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవుతాయి.
ఇక్కడ కిచెన్ ప్రపోజ్ చేస్తున్నాం సార్.
ట్రైనింగ్ పోయించినావా? యాడు ఏ ఊరు పోయినావు? దుబారా. ఏం నేర్చుకున్నావు?
వీళ్ళిద్దరు పోయినారు.
ఎన్ని రోజులు నా ట్రైనింగ్? నెలేనా?
అది వాళ్ళకు ఇంతకు ముందు తెలియదు కదా నీకు,
ఇంతకుముందు ఇక్కడ మామూలు ఏనుగు తోలుతాను అట్లా పొలాలు పొలాలు.
తోలేదు వేరే తోలేదు, టపాసులు కాలుస్తావు, తరిమితే పోతాయి. ఇది మెయింటైన్ చేయాలి కదా ఏనుగుల్ని. దానికని ఏం నేర్చుకున్నావు? నీకంటే తెలివిగా ఉంటాయి, ఎందుకు చెప్తాను. మాట్లాడి భయపడేది
ఫుడ్ ఎట్లా
మీరు ట్రైనింగ్ ట్రైనింగ్లో ఏం చెప్పారు, ఎట్లా చేయాలి, ఎట్లా
ఏముంది? నువ్వేం నేర్చుకున్నావో చెప్పు.
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలి సార్? అది కూర్చో, మనం చెప్తే అది వినాలా. కూర్చో అంటే కూర్చో అనాలా, లే అంటే లే అనాలా. మన ఫుడ్ పెడతాము, వాటికి ఏమేమి ఫుడ్ ఇవ్వాలా, దాన్ని ఎట్లా జాగ్రత్త చూసుకోవాలా, దాని హెల్త్ ఇష్యూ వస్తే దానికి.
వాటికి ఒక లాంగ్వేజ్ ఉంటాయి కదా.
మేజర్గా ఫుడ్ ఫుడ్ సరిగా పెడితే కోపం రాదు.
అవును సార్. అవును, ఫుడ్ వాటర్ మెయిన్ సార్ వాటికి.
దానికి ఫుడ్ వాటర్ ఇస్తే కోపం రాదు.
అవును
అప్పుడు నువ్వు చెప్పినట్టు వింటుంది. అవి రెండిట్లో తేడా వస్తే నువ్వు లేయి అంటే లేదు, కూర్చోంటే కూర్చో, నీ నెత్తి నీ నెత్తి రోడ్లోకి వేస్తావు,
ఇరిటేట్ కాకూడదు, ఇరిటేట్ కాకూడదు.
అంతే కదా.
అవును సార్.
అవి రెండు బాగా జాగ్రత్తగా చూసుకుని నేర్చుకోదానికి ఏది ఇష్టమో అది ఏం తింటాయి అనేది ఇంపార్టెంట్.
అదే వాటిలో అవి కూడా సార్, వాటికి కూడా ఈ స్మెల్ ఉంటే దగ్గర ఉండదు సార్ చూడండి.
అవును, ఇతను అలవాటు కావాలి.
అవును సార్, దానికి బాగా దగ్గర అయితేనే సార్ అది కూడా.
రోజులు అలవాటు అయితే కానీ కష్టం.
అవును సార్.
చూస్తూ ఉంటావు కదా,
మనం కేరళ వాళ్ళు ఒక నలుగురిని తీసుకుంటున్నాం.
తీసుకో తీసుకొని ఎవరు వచ్చినారు కేరళ వాళ్ళు?
ఇప్పుడు ఆల్రెడీ ఒకరిని తీసుకున్నాము, అనదర్ త్రీ మెంబర్స్
ఎవరున్నారు?
ఒక అతను గంగ మణికంఠ అనేసి ఒక అతను వచ్చాడు సార్.
వచ్చాడు సార్, ఇప్పుడే తిరిగిపోయాడు.
అతను ఇంటికి పోయినాడు సార్, ఇంకా ఎలిఫెంట్ చూపిన తర్వాత వస్తాను సార్ అని చెప్పి పోయినాడు సార్. వచ్చేస్తారు సార్.
సో వాళ్ళు ఫోర్ మెంబర్స్ తీసుకుంటున్నాం.
అక్కడ దుబాయ్లో ఎవరు దొరకరా మనకు? అక్కడ ఉన్నారు వాళ్ళే ఉన్నారా?
వాళ్ళు
వాళ్ళు అక్కడి నుంచి
వాళ్ళు ఒక నెల రోజులు ఇక్కడ ఉంటారు. వీళ్ళకి కొద్ది తక్కువ ఇచ్చి కేరళ వాళ్ళకు నలుగురిని తీసుకొస్తాం, తమిళనాడు వాళ్ళకు ఇద్దరు వస్తారు. వాళ్ళు లేకపోతే కష్టం
కష్టం. కర్ణాటకలో కూడా ఉన్నారు బాగా, బందీపూర్ సైడ్ కానీ ఉన్నారు మంచి.
కర్ణాటకలో. అవును,
ఉన్నారు.
స్పెసిఫిక్గా అవి అలవాటు అయ్యండే వాళ్ళు ఆ దగ్గర ఊర్లలో అలవాటు అవుతారు.
అవును అవును
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోండి.
అవును.
ఎందుకంటే ఇది మనకు ఒక రోజుతో పోయే ప్రాజెక్ట్ కాదు, లైఫ్ లాంగ్ ఏడు ఉండాలా.
లైఫ్ లాంగ్ అందులో ఉండేది కదా సార్.
దీన్ని ఇది ఒకటే ప్రాజెక్టు,
ఏపీలో ఇది ఒకటే ప్రాజెక్ట్.
అవును
ఆంధ్రాలో ఇది ఒకటే ప్రాజెక్టు, ప్లస్ టూరిజం కూడా, ఫ్యూచర్ టూరిజంకి ఇది స్పాట్.
అవును.
దానికి ఇప్పటి నుంచినే మీరు ప్లాన్ చేసుకుంటే బాగా. మీటింగ్
దాన్ని ఫుడ్ ఇచ్చేస్తాం.
ఆ పక్క దోసేస్తారు దాన్ని.
ఆ పక్క కొద్దిగా బాగా బంధిస్తాం సార్.
అది లాస్ట్ సార్.
కుంకి ఇక్కడ పక్కలో ఉంటుంది, అది ఆడ ఉంటుంది, కంట్రోల్ చేస్తూ వస్తుంది.
అవును సార్, ట్రైన్ రోల్ చేస్తాం
ఒక నెల రోజులు బాగా పనిచేస్తాం. అది ఆటోమేటిక్గా కొద్దిగా వీడికి మావుటికి కొద్దిగా అలవాటు అయ్యే కొద్దిగా దాన్ని ఫ్రీడమ్ చేసుకుంటూ వస్తారు.
దీని కంట్రోల్ కొంచెం
సరే వాడికి కంట్రోల్కి వచ్చేస్తాక బయట తీస్తాం.
బయట
ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పడుతుంది సార్.
ఏడే ఉండాలి అది.
అవును సార్. దీంట్లోనే మనం అన్ని ఫీడింగ్ అంతా కూడా దీంట్లోనే ఇస్తాం.
దీంట్లోనే ఉంటే బాగా దానికి ఫీడింగ్, ఫుడ్, నిదానం, ఫుడ్ బాగా అలవాటు చేస్తాం.
అన్నీ
కొద్ది కొద్దిగా మనం అలవాటు, మన మాట మన సైడ్ ఉంటే మన అలవాటు.
సో ఇక్కడ కూడా ఒక టెంపరీ సెట్ చేస్తాం. అంటే మావుటి ఇరవై నాలుగు గంటలు కేర్ టేకర్లు ఉండాలి కాబట్టి ఇక్కడ కూడా రెడీ చేస్తాం.
ఉండాలి. అంటే కుంకి కూడా ఒకటి ఉంటుంది కదా,
కుక్కి అక్కడే ఉంటుంది సార్, అవసరమైనప్పుడు కుక్కి పిలిచేస్తాం,
అవసరాన్ని బట్టి అంతే సార్.
వస్తుంది అంతే.
అది ఏదైనా మనకు మొండికేసినప్పుడు దీంతో కంట్రోల్ చేసుకుంటాం సార్. అది
కంట్రోల్ చేస్తాం.
ఇది చెప్తే ఉంటుంది.
అవును సార్.
ఇది కార్తీక్, అక్కడ దాన్ని పెడతారు. ఏది ఏదైతే ఈ మదపు తీసుకొస్తామే దాన్ని తీసుకొచ్చి ఆడ పెడతారు.
క్యాప్చర్ చేసుకోవాల్సింది.
ఇక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్ వస్తుంది. అవసరం వచ్చినప్పుడు ట్రైన్డ్ ఎలిఫెంట్ నేను తీసుకొచ్చి పెడతారు. ఒక రెండు నెలలు మూడు నెలల్లో అది స్లోగా మావిటికి అలవాటు పడతా అలవాటు పడతా నార్మల్ స్టేజ్కి తెస్తారు. నార్మల్ స్టేజ్కి తేనిచ్చి అక్కడ తీసుకెళ్తారు. అక్కడ ఒకసారి అది మన చేతిలో పడిందంటే ఆడ ఉండాలి.
మనకు అంత జరుగుతుంది.
అన్నీ దొరుకుతూ ఉన్నాయి. Everything is local availability ఉండేది. ఇక్కడ ఏనుగులకు ప్రాజెక్టుకు కావాల్సినటువంటి అన్ని వనరులు లోకల్
ఇప్పుడు శ్రీకాకుళంలో శ్రీకాకుళంలో తాటి చెట్లతో పెడుతున్నారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి అది ఎదురుగా జరుగుతుంది కాబట్టి.
వాళ్ళు తాటితో పెడతారు. మనం
యూకలిప్టస్ పెడుతున్నాను.
బౌండరీ మీద వెళ్ళిపోతుంది ఈ రోడ్డు ఉంటుంది, దాంట్లో ఎక్కువ నీళ్ళు ఉంటుంది. అందుకే వాళ్ళు ఏమంటే మన ఏనుగులు ఇప్పుడు అక్కడే ఉంటుంది. దానికి ఇప్పుడు వన్ వీక్లో షవర్ దానికి ఒక కాలువలాగా నేచురల్ కాలువలాగా చేశారు.
వాళ్ళు వేసుకుంటే వాళ్ళ లోగోలు ఉన్నాయి కదా, మనం ఏం చేస్తాం?
అది వచ్చి ఆ కాలువలో పొల్లత ఆ వాటర్ తడుస్తూ ఇది స్నానం చేస్తుంటే దగ్గర నేచురల్గా మళ్ళీ ఆ కుంటలో పొల్లట్టు అగైన్ మళ్ళీ ఇటు అటు రెడీ చేస్తుంది.
అకౌంట్లో
ఇది
రెండు రకాలు ఉండాలి.
రెండు రకాలు
ఈడంతా మనోళ్ళే ఉండాలి. ఈడ
మేము హౌసెస్ తీసుకుంటాం టెంపరీగా, టెంపరీగా తీసుకుంటాం.
కావాలి కదా టెంపరీగా మీకు. ఇది రాను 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 నీకు కరెక్ట్గా కానీ క్లిక్ అయితే ఈ ఏరియానే పెద్ద business.
లేదు లేదు, ఇప్పుడు Estimates further estimates prepare అవుతుంది. ఇమీడియట్గా వన్ ఎస్టిమేట్స్ రెడీ చేయమంది. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్లో ఆర్చ్ రెడీ అవుతుంది. ఇమీడియట్గా మన మేడం ఫిఫ్టీన్ డేస్లో నాకు ఆర్చ్ రెడీ చేసేయండి. మనం అట్ ఎనీ టైం ఇనాగ్రేషన్ చేయాలంటే we should be ready అన్నాం.
నువ్వు అన్ని ఫుల్ షేప్లో పెట్టు, మనం చేద్దాం.
అదే మేడం ఏముందంటే ఆర్చ్ అనేది ఇంపార్టెంట్ అది.
అర్థం పర్థం వద్దు. ఆర్చ్ ఇంపార్టెంటే, వచ్చిన వాడుకు ఉండడానికి ఫెసిలిటీస్ ఇంపార్టెంటే.
అవును సార్, ఫెసిలిటీస్ అవునవును, ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయిపోతుంది.
నువ్వు ముందు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్పీడప్ చేయండి, సరిపోతుంది.
సరే,
మనం రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఎవరిని పవన్ కళ్యాణ్ పిలిచడమా లేదా ఇంకేం చేయాలని చూసుకొని
అవును. అదే మేడం ఏమంటే మనం ఏనుగులు తెచ్చుకుని అవగాహన తెచ్చి కనీసం ఒక నాలుగు ఎలిఫెంట్ తీసుకునే స్టేజ్కి తీసుకొచ్చండి ఇమీడియట్గా.
అంటే నువ్వు మేజర్గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ మావుటీలకు ఇమీడియట్గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
తర్వాత ఫర్దర్
ఎందుకంటే
టెంపరీ షెడ్స్ చేస్తున్నాం. అది that also you're providing. ఇప్పుడు వీళ్ళు
వాళ్ళు ఆడ సరిగా ఫెసిలిటీస్ ఇవ్వకపోతే వాడు వెళ్ళిపోతాడు
హైవే కంటైనర్లు కాదు.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే ఏమైనా పెట్టుకున్నారు కదా, అటువంటి షెడ్స్ ఒక మూడు రెడీ చేస్తున్నాము, చేస్తాం
మళ్ళీ. అవును, ఎందుకు మూడు రోజులు కట్టచ్చు మీరు షెడ్లు అది ఎందుకు?
చేసేస్తాము. అంటే ఇప్పుడు ఏమన్నదంటే అంత అవసరం అయితే టెంపరీ దీనికి వెళ్ళిపోతాం.